ఈ కార్టూన్లో ఒక తల్లి బిడ్డకు హితబోధ చేస్తోంది. ఏదో ఒక సంబంధం చూసి పెళ్లి చేసుకోవాలమ్మా, మనుషులకు ఉన్నంత విషమున్న పాములే కావాలంటే ఎక్కడ దొరుకుతాయి చెప్పు అని తన కూతురికి ఏదో ఒక సంబంధం చేసుకో, కొంచెం తక్కువ విషమున్న పామైనా పర్వాలేదు, ఈరోజు ఇవాళ రేపట్లో సంబంధాలు దొరక్క చాలా ఇబ్బంది పడుతున్నాం, మనిషికున్నంత విషం ఉండాలంటే ఎట్లా ఉంటాయి, మనం పాములం కదా అని హితబోధ చేస్తున్నట్లుగా ఉంది. ఈ కార్టూన్ చూడగానే చిన్నప్పుడు మేము చదువుకున్న ఒక పద్యం జ్ఞాపకం వస్తుంది. తలనుండు విషము ఫణికిని వెలయంగా తోకనుండు వృశ్చికమునకున్, తలతోక ఎనకయుండును ఖలునకు నిలువెల్ల విషము కదరా సుమతి. ఖలుడు అంటే మూర్ఖుడు, చెడ్డవాడికి వాడికి విషం మొత్తంగా ఉంటుంది. పామైతే తలలో మాత్రమే విషం ఉంటుంది, తేలైతే తోకలో మాత్రమే విషం ఉంటుంది. అందుకోసమే ఇతర దేశాల వాళ్ళు పాములను, తేళ్లను, కప్పలను కూడా తింటారు. కాబట్టి ఖలుడైనటువంటి వాడికి నిలువెల్లా విషమే ఉంటుంది. అలా నిలువెల్లా విషమున్నటువంటి ఖలుడి లాంటి సంబంధం కావాలంటే ఎక్కడ వస్తుంది నీకు? ఉన్న పాములలో ఏదో బాగా విషమున్న పామును పెళ్లి చేసుకోమని హితోక్తిగా చెప్తున్న ఆ తల్లి మాటలు మన ఖలులకు, చెడ్డవాళ్లకు నిలువెల్లా విషాన్ని నింపుకున్నటువంటి పయోముఖ విషకుంభాలకు ఒక శాస్త్రిగా ఈ కార్టూన్ చూడగానే చిన్నప్పుడు పద్యాన్ని జ్ఞాపకం చేసింది.